Hi, నమస్తే, welcome to V S K News T V. దొంగకే తాళం చేతులు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఏంటంటే వార్త, Telangana film development corporation chairman పదవి Dil Raju రెడ్డి గారికి ఒప్పజెప్పాడు మన రేవంత్ రెడ్డి గారు. ఎందుకు అంటే Dil Raju గారు ఇప్పుడు ప్రజెంటు సినిమా రంగంలో సినిమాలు నిర్మిస్తూ చాలా రాణిస్తున్నాడు, సక్సెస్ఫుల్గా ఉన్నాడు, చాలా చిత్రాల్లో నిర్మిస్తున్నాడు. దాంతోపాటు సినిమా రంగంలో ఎగ్జిబిటింగ్ అయినటువంటి థియేటర్ల వ్యవస్థలో కూడా తన మార్కు ఉంది. తన చే తన థియేటర్లు చాలా ఉన్నాయి, చాలా దాంట్లో పెట్టుబడులు ఉన్నాయి, చాలా గ్రూపుల్లో ఆయన సినిమా థియేటర్స్ ఉన్నాయి, అభ్యంతరం ఏం లేదు. కానీ దొంగకే తాళం చేయిస్తే ఎలా ఉంటుందో అట్లా Dil Raju కు film corporation development chairman post ఎందుకంటున్నానంటే ఇది కీలకమైనటువంటి పోస్ట్, అత్యుచ్చమైనటువంటి పెద్దదైన పోస్ట్. ఓకే, అంటే ఒక సినిమా సెన్సార్ కావాలన్నా, సినిమా రంగంలో పర్మిషన్స్ కావాలన్నా, సినిమా రంగంలో సమస్యల మీద ఫిర్యాదులు వస్తే పరిష్కరించాలన్నా ఇది ఫిలిం కార్పొరేషన్ కార్పొరేషన్ చైర్మన్ కీలకం. అసలు సినిమా రంగంలో అత్యధికంగా చాలా ఇబ్బందికరంగా, చాలా కఠినంగా చాలాసార్లు వినిపిస్తున్న కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల కారణం ఎవరు అంటే Dil Raju గారేనా, ఆయన వైపే వెళ్తాయి. అత్యధికంగా చాలాసార్లు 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 వినిపిస్తుంది, ఆ నలుగురు చేతుల్లో థియేటర్లు వెళ్ళిపోయాయి, ఆ నలుగురు చేతుల్లో సినిమా రిలీజ్ డిసైడ్ అయిపోతుంది, ఆ నలుగురు వల్లే చిన్న చిత్రాలు చచ్చిపోతున్నాయి, ఆ నలుగురు వల్లనే ఇంకొంతమందికి టాలెంట్ గుర్తింపు లేదు. అంటే ఆ నలుగురు వల్ల ఎవరెవరు ప్రయోజనాలు అవుతున్నాయో టాలెంట్ బలగం చిత్రం లాంటి వాళ్ళకి హెల్ప్ అయింది, అది వేరే విషయం. కానీ అత్యధికంగా తెలంగాణ సమాజం నుంచి, సినిమా టెక్నీషియన్ నుంచి ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే చిన్న చిత్రాల ప్రోత్సహించకపోవడం, చిన్న చిత్రాలు చచ్చిపోవడం. ఈ సమస్యకు మూలం కారణం Dil Raju వైపే వేలు చూపండి. కానీ మరి అట్లాంటి ఫిర్యాదులు వస్తే Dil Raju ఏం చెప్తాడు, ఏం చేయగలుగుతాడు ఆ పదవిలో ఉంటే కదా. ఇంకొకటి, చిత్రాలలో అభ్యంతరకర సన్నివేశాలు, శృతిమించినటువంటి శృంగారం, శృతిమించినటువంటి హింస, ఇట్లా ప్రస్తావన వచ్చినప్పుడు తన పదవిలో ఉండి తన చిత్రాలు నిర్మాణ దశలో ఉన్నాయి. మరి ఆ చిత్రం పట్ల అభ్యంతరకర సన్నివేశాలకు ఆయన ఉన్నత పదవిలో ఉండి ఆ చిత్రాలకు సర్టిఫికేట్ ఇవ్వడంలో ప్రభావితం కాదా, ప్రభావం కాదా? ఆయనకి ఇవ్వడం అభ్యంతరం లేదు. ఆయన రన్నింగ్ సినిమాలు ఉన్నాయి, ఇంకా రేపు కూడా ఉంటాయి. అంటే ఆయన చిత్రానికి ఆయనే సంతకాలు పెట్టేసుకుంటాడా అనేది ప్రశ్న. సో ఎంత Dil Raju రెడ్డి గారైతే మాత్రాన పదవి వచ్చిందా, ఆయన సేవలకు ప్రతిఫలంగా వచ్చిందా? మాకు అభ్యంతరం లేదు, మేము ప్రశ్నించాం ఆ విషయంలో. బట్ దొంగకే తాళం చేసి ఇవ్వడం మాత్రం నిజంగా సిగ్గుచేటు. దాన్ని ప్రస్తావించాల్సిందే, ప్రశ్నించాల్సిందే. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దారుణాలలో ఇదొక దారుణంగా భావిద్దాం.